భారతీయులు తమ వైఫల్యాలకు కారణాలను ఆత్మశుద్ధితో పరిశీలించుకోరు. వ్యక్తులుగా కాకుండానే సమూహాలుగా కూడా వారు ఇదే ఆత్మవంచనకు పాల్పడుతుంటారు. గోల్కొండ యుద్ధంలో, పానిపట్టు యుద్ధంలో, ప్లాసీ యుద్ధంలో ఓడిపోవటానికి కారణాలను సరిగ్గా విశ్లేషించుకోకుండా ఎవరో మంత్రో సేనాధిపతో మోసం చేశారని అందువల్లనే ఓడిపోయామని సరిపుచ్చుకుంటారు. ఉత్తరాది నుంచి దాడికి వచ్చిన తురుష్క సేనపై కాకతీయ రాజులు ఓడిపోయారు. సైన్యం కకావికలం అయింది. అందుకు కారణం సైనికాధికారుల మధ్య విభేదాలే కారణమని, దానికి కులం కోణం కూడా ఉన్నదని విశ్లేషణలు వినవస్తున్నాయి. విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ఆచార్యులు సైతం ఇటువంటి చొప్పదంటు వాదనలను చేస్తుంటారు. విద్యార్థుల మెదళ్లలో ఇటువంటి ఆలోచనలు పెడుతుంటారు. ముస్లింలపై రాజపుత్రులు ఓడిపోయినా, ఇంగ్లీషు వారిపై మొఘల్ సేనలు ఓడినా వీరత్వం కొరవడి కాదు, యుద్ధపాటవాన్ని, ఆయుధ సంపత్తిని ఆధునీకరించుకోలేకపోవటమే కారణం. దీనికి తోడు ఇతర కారణాలు కూడా జమవుతాయి. ప్రధాన కారణాలను పక్కన పెట్టి సూత్రీకరణ చేయటం ఎండమావుల వెంట పరిగెత్తడమే. ముస్లింలతో జరిగిన యుద్ధాలలో ఆంధ్రులు తోమరము, ఖడ్గము, కొయ్యతో చేయబడిన గద, విల్లు, అమ్ములు, లోహంతో చేసిన గద లాంటి వాటిని వినియోగించేవారు. ఆంధ్ర సైన్యం ప్రధానంగా పాదచారులు అంటే కాల్బలము, కొద్దిగా గజదళం కూడా ఉండేది. ముస్లింలు ప్రధానంగా గుర్రపు దళాలను విస్తారంగా వాడేవారు. ఫిరంగులు, తుపాకులు వినియోగించేవారు. కాకతీయ సైన్యం లేక ఆంధ్ర సైన్యానికి అప్పటికి ఆయుధాలతో పరిచయమే లేదు. కాకతీయులకు జరిగిన ఈ నష్టాన్ని గుర్తించి విజయనగర రాజులు తుపాకులు, ముఖ్యంగా ఫిరంగులు సంపాదించుకోవడానికి ప్రత్యేక ఏర్పాటు చేశారు. పోర్చుగీస్ వారితోటి, ఫ్రెంచ్ వారితోటి స్నేహం చేశారు. ఓరుగల్లు కోటను ముస్లింలు ముట్టడించినప్పుడు సలసల కాగే ద్రావకాలను కోటపై నుంచి శత్రువులపై కుమ్మరించేవారు. రాళ్లను రువ్వటానికి అరద్దలు అని ఒక పరికరాన్ని వాడేవారు. ముస్లిం సైన్యం మాంజనీకు అనే పరి పరికరాన్ని ఉపయోగించేది. ఈ రెండింటి ప్రభావాలను పోల్చటానికి అసలు వీలే లేదు. ముసల్మానులు రాళ్ళు వేగముతో ఆకాశమందు ఎగురుచుండెను. హిందువుల గుండ్లు బ్రాహ్మణముల జందెముల నుండి విసరబడిన వాని వలె బలహీనంగా ఉన్నాయని ఒక ముస్లిం చరిత్రకారుడు అవహేళన చేశాడు. ఇది నా అభిప్రాయం కాదండి, ముస్లిం చరిత్రకారుడు అభిప్రాయం. మెరుగైన ఆయుధ సంపత్తి, సమీకృత వ్యవస్థ ఉన్న ముస్లిం రాజులు కాకతీయ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత భయంకరమైన పాపకార్యాలు చేశారు. భాగ్యవంతులను దోచుకున్నారు, బ్రాహ్మణుల పూజలను అడ్డుకున్నారు, రైతుల నుంచి ధాన్యాన్ని కొల్లగొట్టారు, స్త్రీలను ఎత్తుకుపోయేవారు. రైతులపై అంతకు ముందు కంటే ఐదు నుంచి పది రెట్లు పన్నులు పెంచేశారు. బీద రైతులు బిచ్చగాళ్ళు అయిపోయారు. ధనికులు కోపంతో గ్రామాలను వదిలి వెళ్ళి తిరుగుబాటు సేనలో చేరారు. పద్నాలుగవ శతాబ్దంలో డెబ్బై నాలుగు మంది డెబ్బై నాలుగు మంది సామంతులు ఏకమై కోస్తా తీర విముక్తికి నడుం కట్టారు. అడవులలో, కొండల్లో తలదాచుకుంటూ సమయం కనిపెట్టి ముస్లిం సైన్యాలపై దాడి చేసేవారు. తెలంగాణ ప్రాంతం పూర్తిగా ముస్లింల స్వాధీనం కావటం వల్ల వీరు కోస్తా ప్రాంతంలో, భద్రాచలం కొండ ప్రాంతాల్లో తమ విముక్తి పోరాటం ప్రారంభించారు.
వరంగల్ నుంచి ఢిల్లీ పాదుషా గియాసుద్దీన్ తుగ్లక్ సోదరుడు ఉల్లూ ఖాన్ తండ్రి మరణంతో ఢిల్లీకి తరలిపోయాడు. పది సంవత్సరాలు గెరీలా పోరాటం చేసిన ఆంధ్ర సైన్యం ఢిల్లీ సేనాని మాలుక్ మక్బూల్ను ఓడించి ఓరుగల్లును స్వాధీనం చేసుకుంది. పదమూడు సంవత్సరాల ముస్లిం పాలన దానితో ఓరుగల్లులో అంతమైంది. డెబ్బై ఐదు మంది ఆంధ్ర సామంతులు కాపయ నాయకుని కాకతీయ సామ్రాజ్యానికి వారసునిగా గుర్తించారు. కానీ రేచర్ల వంశస్థులైన సింగమనాయకుడు కాపనాయకుని ధిక్కరించి రాచకొండలో స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. వెలమనాయకుడైన సింగమనాయకుడు కాపనాయకుని నాయకత్వాన్ని అంగీకరించలేదని, అందువల్లనే అంతఃకలహాలు ప్రారంభమయ్యాయని చరిత్రకారులు భావిస్తున్నారు. ఏది ఏమైనా వారందరూ కలిసి పోరాడారు. ముస్లింలను చేతిలో ఓడిపోయారు. ముస్లింలకు మళ్ళీ ఒక దశలో గెలిచ గెలుపొందారు. దీనికి కేవలము మన ఆయుధ సంపత్తిలో బలహీనతగా భావించకుండా ఇతర కారణాలు చెప్పటం తొందరపాటు అవుతుంది.